ఏ రాజ్యాంగము ఈ గవర్నర్ పాటిస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ చేసిన బిల్లులని ఇప్పటిదాకా గవర్నర్ ముడ్డి కింద కూర్చోబెట్టుకొని ఆ ఫైల్ ఎందుకు కూర్చుంటుందని నేను అడుగుతా ఉన్నా. జవాబు చెప్పు. ఇది రాజ్యాంగమా?
నేను ఉప్పల రాజ్యలక్ష్మి. నేను ఇప్పుడే ఒక వీడియో చూడడం జరిగింది. టిఆర్ఎస్ నాయకులు kaushik reddy గారు governor tamilisai మేడం మీద ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అది నాకు చెప్పడానికి కూడా ఎలాగ ఉంది. మరి మీరు మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక తెలంగాణ రాష్ట్రంలో మహిళలకి ఎంతో గౌరవం ఉంది అని చెప్పి సభలలో మీరు మైకుల ముందు మాట్లాడతారు. మరి ఇదేనా మీరు ఇచ్చే గౌరవం? ఒక గవర్నర్ ఆమె, ఒక రాష్ట్రంలో ఒక ఉన్నత పదవిలో ఉన్న ఒక మహిళని ఉద్దేశించి మీరు అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మరి మీ నాయకుడు కేసీఆర్ గారికి మరి ఈ వీడియో వెళ్ళలేదా నాకు అర్థం కావట్లేదు. మరి ఆయన కూడా ఎలా ఊరుకుంటున్నారో అర్థం కావట్లేదు. మరి ఆ మహిళలందరికీ కూడా నిజంగా అట్లా ముడ్డి కింద పెట్టుకున్నావు అనే మాట ఎంత అసహ్యంగా అసభ్యకరంగా ఉంది, వింటుంటేనే అసహ్యంగా అనిపిస్తుంది. ఒక సాధారణ మహిళలమైన మాకే ఇంత బాధ అవుతుంటే ఒక గవర్నర్ పదవిలో ఉన్న మహిళని అలా మాట్లాడడం నిజంగా చాలా తప్పు. మేమందరం మహిళలుగా నిజంగా ఎంతమంది రాష్ట్ర మహిళలు, దేశ మహిళలు, ఎంతమంది మహిళలు ఉన్న వాళ్ళందరూ కూడా ఖండించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇది మాత్రం చాలా చాలా తప్పు. మన రాష్ట్రంలో గౌరవాలకు ఇచ్చే, మా మహిళలకి ఇచ్చే గౌరవము ఎంతవరకు ఉందనేది మాత్రం మీరు ఆలోచించాలి. ఇది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇది చాలా తప్పు kaushik reddy గారు, మీ మాటను మీరు వెనక్కి తీసుకోండి.